హలో అండి, welcome back to our channel Pavani Riches. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు మన హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఉన్న women choice. ఈ women choice అనేది నిజంగా లేడీస్కి ఇచ్చిన ఒక గాడ్ గిఫ్ట్ అని చెప్పుకోవాలండి. చాలామంది women choice గురించి చెప్పండి చెప్పండి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. బట్ ఈరోజు అయితే దాని గురించి అయితే నేను మాట్లాడబోతున్నాను. Women choice అనేది లేడీస్కి the best అండి. నాకు తెలిసి వాళ్ళకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్కి హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు పెట్టే కంటే ఈ ఒక్క సప్లిమెంట్తోనే లేడీస్కున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్న మాట అనమాట. చాలా అంటే చాలా అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క పాయింట్ కూడా నేను చెప్తాను ఎలా హెల్ప్ అవుతుంది ఏంటనేది, ఓకేనా? సో దానికన్నా ముందు నీ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సో ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి for more updates and informative videos, ఓకేనా? అండ్ మెయిన్ చాలామంది అనాథరైజ్డ్ వెబ్సైట్స్లో ప్రొడక్ట్స్ తీసుకుంటున్నారండి. అవి తీసుకోవడం వల్ల రిజల్ట్స్ రావట్లేదు, దానివల్ల నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. మనకంటూ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ది వెబ్సైట్ ఉందండి. ఆ వెబ్సైట్ నుంచి మీకంటూ ఒక ఐడి ఉంటుంది. అది మీరు ఓపెన్ చేసుకొని మీ ప్రొడక్ట్స్ మీరే జెన్యున్గా పర్చేస్ చేసుకొని వాడుకుంటే కరెక్ట్ గైడ్లైన్స్తో మీకు రిజల్ట్ అనేది ఫాస్ట్గా ఉంటుంది, ఓకేనా? సో మీకు ఐడి లేదు, ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలియట్లేదంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు ఐడి అనేది ఫ్రీగా ఇస్తాను. అంతేకాదు మీరు బిజినెస్ చేసుకోవాలన్నా కూడా ఎలా ఏంటి అనేది full information ఇచ్చి బిజినెస్ ఐడి కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఎక్కువ డిస్కౌంట్స్లో ప్రొడక్ట్స్ ఎలా తీసుకోవాలో కూడా మీరు తెలుసుకుంటారు. దాని నుంచి మీరు మంచిగా హెల్త్ అండ్ వెల్త్ని మీరు తీసుకోవచ్చు మన హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ నుంచి, ఓకేనా? ఇంకా coming about Herbalife women choice. ఈ హెర్బల్ లైఫ్ women choice అనేది మనకి లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఆఫ్టర్ థర్టీన్ ఇయర్స్ నుంచి, ఓకే, మ్యాక్స్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ప్రతి ఒక్క లేడీకి అప్ టు సెవెంటీ ఇయర్స్ వరకు కూడా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుందండి. లైక్ మంత్లీ వచ్చే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అయినా, P C O D, P C O S and main hormonal imbalances. కామన్గా కామన్గా ప్రతి ఒక్కళ్ళలో జరిగేది hormonal imbalances, okay. So monthly వచ్చే కొన్ని పీరియడ్స్ ప్రాబ్లమ్స్, కొంతమందికి పీరియడ్స్ టైంకి రాక, కొంతమందికి లేట్ అయ్యి, ఒకవేళ లేట్గా వచ్చినా కూడా స్టమక్ పెయిన్ రావడం, ఓకే, బ్యాక్ పెయిన్ ఎక్కువగా రావటం, కొంతమందికి టాబ్లెట్స్ వేస్తేనే పీరియడ్స్ రావడం, ఓవర్గా బ్లీడింగ్ అవ్వడం, హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల మీకు యూట్రస్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, ఫైబ్రాయిడ్స్ రావడం, ఇంకా యూట్రస్కి సంబంధించి ఇంకా మెనీ ప్రాబ్లమ్స్ అండి, చాలా ప్రాబ్లం. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క డిఫరెంట్ ప్రాబ్లం ఉంటుందన్నమాట లేడీస్కి సంబంధించి. మెయిన్ గర్భాశయానికి సంబంధించినవి కూడా చాలా ఉంటాయి. Then P C O D and P C O S. So చాలామందికి పీరియడ్స్ కరెక్ట్గా ఉన్న ప్రెగ్నెన్సీ అనేది ఫాస్ట్గా రాదు, అందుకోదు, because of some issues అనమాట. లైక్ ఓవరీస్లో ప్రాబ్లమ్స్ రావడం, లేకపోతే ఎగ్ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోవడం, ఓకే, అండ్ టైంకి రిలీజ్ అవ్వకపోవడం, వాటి సైజ్ అనేది చాలా తక్కువగా ఉండడం, ఓకే, ప్రెగ్నెన్సీ వచ్చిన వన్ ఆర్ టూ మంత్స్కి అది మళ్ళీ మనకి మిస్క్యారేజ్ అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డిపెండ్స్ అపాన్ మనకి ఈ యూట్రస్ వల్ల కానివ్వండి, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కానివ్వండి, ప్రొజెస్ట్రాన్ అనే ఒక హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల కానివ్వండి, ఇలా సో మెనీ రీజన్స్ అండి. పాపం లేడీస్కి ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే వీటి వల్ల అన్ని ప్రాబ్లమ్స్. దీనివల్ల కేవలం వీటి వల్ల మీకు hair falling, skin rashes, skin colour తగ్గిపోవడం, యాక్టివ్గా ఉండలేకపోవడం, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు, అవునా? సో వాటన్నిటికీ కూడా మీరు చెక్ పెట్టచ్చు. So Herbalife women choice అనేది మనకి హార్మోనల్ చేంజెస్ని ఛాలెంజ్ చేస్తూ ఉమెన్స్ హెల్త్ని హ్యాపీగా ఉంచడానికి సపోర్ట్ చేస్తుంది. అండ్ మెయిన్ ఇదేంటంటే మనకి ప్లాంట్ డిరైవ్డ్ ఇంగ్రీడియంట్ అండి. సో ఇది మనకి కంప్లీట్లీ మొక్కజొన్న పొత్తుతో చేస్తారనమాట. Soy ice isoflavones and chaste berry అనే ఒక ఫార్ములేషన్, అంటే ఒక బ్లెండ్ ఆఫ్ సాయ్ అనమాట. అది కూడా ఒక ఇంగ్రీడియంట్ ద్వారా మనకి ఈ ఉమె ఉమెన్ చాయిస్ అనేది రెడీ అవుతుంది, ఓకేనా? మెయిన్ సో ఇది సపోర్ట్ ఎలా చేస్తుందంటే well being for women during monthly hormonal function functions fluctuations and menopause in just one tablet per day. Okay, ఇది మనం డైలీ వన్ వేసుకోవచ్చండి. లేదు మీరు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయనుకున్న వాళ్ళు రెండు కూడా వేసుకోవచ్చు. అది కూడా after morning breakfast, after lunch తర్వాత అట్లా తీసుకోవచ్చు. ఓకే, అండ్ మెయిన్ చాలామందికి స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోయి మెంటల్ టెన్షన్స్ వల్ల స్లీప్లెస్ నైట్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి, ఇరిటేట్ ఇరిటేట్ అవుతూ ఉంటారు, ఓవర్ యాంగ్జైటీ అవుతూ ఉంటారు. అలాంటి సింటమ్స్ ఉన్న వాళ్ళకు కూడా కంపల్సరీగా ఇది సపోర్ట్ చేస్తుంది, ఓకేనా? సో ఈ ఉమెన్ చాయిస్ వల్ల ఫైనల్గా మనకి లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ చెప్పాను కదా, పర్సనల్గా ఆఫ్టర్ థర్టీన్ ఇయర్స్ తర్వాత నుంచి సెవెంటీ ఇయర్స్ లేడీస్కి ఎవరికైనా దీనివల్ల వండర్ఫుల్ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అనేది చేస్తారు. సో ఎనీ ప్రాబ్లమ్స్ అండి, లేడీస్కున్న ప్రతి ఒక్క ప్రాబ్లం కానీ ఈజీగా క్లియర్ అవుతుంది. అండ్ మీరు వన్ మంత్లోనే చేంజెస్ అనేది అబ్జర్వ్ చేస్తారు. మెడికల్ అంటే మెడి ఇప్పుడు మనం ఏదైనా ప్రాబ్లం వస్తే మె మెడిసిన్స్ ఎలా యూస్ చేస్తామో వాటికి రీప్లేస్మెంట్ ఈ ఒక్కదాన్ని యూస్ చేయడం వల్ల you will get hundred percent results అండి. సో ఇది నిజంగా దీని విలువ ఎవరైతే వేసుకొని దీని నుంచి రిజల్ట్ తీసుకుంటారో వాళ్ళకే తెలుస్తుందండి. This is the God's gift అంటారనమాట. అంత బాగుంటుంది, అంత పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంటుంది. మీరు డ్యామ్ ష్యూర్ హైలీ రికమెండెడ్. కళ్ళు మూసుకొని ఈ సప్లిమెంట్ని మీరు స్టార్ట్ చేయొచ్చు, ఓకేనా? సో అదండి ఉమెన్ చాయిస్ అయితే the best number one health supplements for womens. Okay, so ఇదండి వీడియో అయితే. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye, see you.